చేపలు ఉన్నాయా?
ఊరి గెండి.
ఏయ్ గెండే గెండే గెండే.
ఏదో చేప ఉంది. ఏ కావచ్చు తప్ప తప్ప ఎలాగ?
అబ్బా. ఇక్కడ చూడియా, నీళ్ళు ఎట్ట పొంగుతున్నాయా?
అదే నేను చెప్పింది అల్ల వీధి అని. వారట్లా భయంకరంగా ఉంటాయి చేపలు.
ఇప్పుడు మనం ఇట్టే పోవచ్చు, ఇటు కన్నా ఇట్టే పోవచ్చు. చూడు అసలు ఎల్లవ చూడు ఎట్ట పోతుందో చెరువులోకి. పోయే మన చేప పిల్ల వదిలింది ఇక్కడేనా?
ఇక్కడ
తెప్పలు చూడియా.
అసలు మన తెప్ప ఉందో లేదో చూడు.
అదే ఇంకా మన తెప్ప కూడా ఏముంటుందో వెళ్ళిపోయి ఉంటుంది అనుకుంటా.
ఓరి నాయన పావట్ల. ఏ పావట్ల తెప్ప తెప్ప ఎలాగ?
అబ్బా, జాగ్రత్తగా పని.
అబ్బా.
ఎక్కయా ఫ్రెండ్స్, చాలా ఇబ్బందిగా ఉంది. నీళ్ళన్నీ
చెర్లకు తోసేస్తున్నాయి.
చెర్లకు దోసేస్తున్నాయి. మామూలుగా మేము వచ్చే దారి ఇది. దారి చూడండి ఎట్టయిపోయిందో, నీళ్ళతో నిండిపోయింది.
కష్టం ఎదురెక్కాలంటే.
ఇదండి ఆ చెరువు నుంచి ఇట్లా దారికి రావడానికి చాలా ఇబ్బంది పడ్డాము. ఎందుకంటే ఆ నీళ్లు అసలు రానిలేదు యువతలకి. మామూలుగా ఈ దారిన
ఓయ్! చూడు పొలాలు ఎట్టయిపోయినాయి. పొలాలు చూడు ఎట్టయిపోయినాయి. ఇది బైక్ వేసుకుపోయి రోడ్డు ఇది.
బైక్ వేసుకుపోయే రోడ్డు చూడు, నీళ్ళు ఉండయి, తప్పేసుకొని పోతున్నాం ఈసారి. చెరువు తగ్గిపోయింది తగ్గిపోయింది అనుకున్నామయ్యా, చూడు ఎంత ఫుల్ అయిపోయిందో. ఎప్పటికి తగ్గద్దో ఈ చెరువు,
తినేడు తగ్గేదా.
చాలా రోజులు పట్టుద్ది. మొన్న మాట్లాడుకున్నామయ్యా ఈ చెరువు ఎండిపోతుందని.
తుఫాన్ వచ్చేటప్పటికి చెరువు ఎండిపోద్ది అని చెప్పాను. ఈ వానల కాలం పోయేటప్పటికి చెరువు ఎండిపోద్ది, చేపలన్నీ తాటి చెట్లు ఎక్కుతాయి అన్న.
ఇప్పుడు చూడు మన తెప్పలు రోడ్లు ఎక్కినాయి, బైకులు ఏమో రోడ్డు మీద ఉన్నాయి. రోడ్డు మీద వచ్చి ఇట్లాగా మనం వెళ్ళే దారే నీళ్ళమయం అయిపోయింది. నాకైతే నమ్మకం లేదు వల ముట్టలు ఉండవు, తెప్ప ఉండదు అని. సరే సూర్యుడు చాలా రోజులకు వచ్చాడియా, చలిపెడుతున్నట్టుంది చూడు సూర్యుడు ఎట్టున్నాడు మబ్బుల మధ్య.
సూర్యుడు చలి పుడుతున్నా.
ఓయ్యా ఇదే కదా మన తెప్ప, కట్టేసినట్టున్నారా?
రోజు వాడు కట్టే నేను అనా దీన్ని తీసుకెళ్ళాలి. ఫ్రెండ్స్ రాత్రి వచ్చిన తుఫాను చెరువునే కదండి, ఊరిని మొత్తం కూడా అల్ల కొల్లరం చేసేసింది. ఇప్పుడైతే ఈ తుఫానికి మనకి ఏం చేపలు పడి ఉంటాయో చూద్దాం. బౌండ్లు కూడా కనిపిస్తే కనిపించండి, చిన్న డౌట్. ఫస్ట్ బౌండ్ అయితే ఎత్తుతున్నా.
గొడవ కిందకు వచ్చేసింది. తమాషగా ఉంది. ఆ మాట అనలేక ఖాళీగా లేదు. ఇది అక్కడ కూడా అనుకుంటా గురుబా.
ఎట్టయిపోయిందో చూడు, తుంగ పడిపోయిందా వానకి గాలికే.
ఇదేనా ఏమన్నట్టుందిలా తీయా ఏదో చేప కూడా ఉంది. అబ్బా చిన్న ఎవరు
ఎర్రగా చేపల. చేపలు కూడా ఎర్రంగా అయిపోయినాయ్యా.
ఇదేనా? ఈ కొడవేనా?
మధ్యలో ఉండేది ఇంకా ఇదే కదంటయా.
నల్లంగా ఉన్నాయి చూడు, రంగు మాడిపోయింది మళ్ళీ.
అదే ఫస్ట్ లేపినప్పుడు ఎర్రగా ఉండిల్లా, ఇప్పుడు ఎర్ర నీళ్ళు ఉన్నాయి కాబట్టి ఎర్రగా ఉన్నాయి. కాసేపు దానికి మళ్ళీ కలర్ మారిపోయినాయి.
ఓ నాయన, ఏంది కొడవ అయిపోయింది. అబ్బా వచ్చింది నాయన.
మా నాన్న ఇందాక ఏం చెప్తున్నాడా, చేపలే లేవని. నేనేం చెప్పాను, చేపలు ఉంటాయి మనకని చెప్పులా నేను ఇందాక. అప్పుడు
ఉండేది కాదు, ఒక్కటి కూడా చచ్చిపోవాల.
అన్నీ బాగున్నాయి చేపలన్నీ.
అబ్బా, మందలు మారింది. అవును కదా? అదోలే కదా. గోపాల్, ఏడకొచ్చినావట?
అబ్బా.
తెస్తాడు.
దరి చేస్తున్నారంట మా కొడల్నా.
ఒర్రే, ఏంది ఇదే? ఓ, భయపడ్డా. ఏ పెద్ద చేప అనుకున్నా.
పెద్ద చేపే.
ఎంత బరువుగా ఉంది చూడు. ఇట్లా కూడా.
ఆ, పెద్ద చేప అయిపోయినాయి.
ఏం చేసుకోవాలి దాన్ని? ఎందుకు పనికిరాని చేప.
దాని స్థానంలో ఒక పెద్ద వాలుగున్న కూడా.
ఆ, అన్ని బళ్ళు ఇప్పుడు దాంట్లో ఉండే పైలట్లు అవి ఉన్నా సరిపోను. ఎందుకు ఇది పడింది? పట్టట్లేదు కృప. ఏ కృప? ఆగే మళ్ళీ.
చేపలు ఉన్నాయా?
ఉర్రి, గెండి.
ఏయ్, గెండే, గెండే, గెండే.
ఓయ్, వానాకాలం వచ్చిందంటే పండగే పండగ మన కొడాలికి. ఎవరు పడినా పడకపోయినా మనకైతే కంపల్సరిగా పడతాయ్యా.
రెండు కూడా పెద్ద. వావ్, చాలా రోజులైందండి చేపల కూర తిని. అమ్మే ఆలోచన,
<laughs>
చేపలు పడితే అమ్మే ఆలోచనలు ఉండవు. అది ఏందో కానీ
అన్నీ కాదు, ఇలాంటి పెద్ద చేపలు పడినప్పుడు మాత్రం అమ్మాలనిపించదు. ఇప్పుడు పైలట్లు రోజు పడుతుంటలా అమ్మేయాలనిపిస్తుంది.
అవి కూడా పెద్దవి పడితే
అవి కూడా పెద్దవి పడ్డాయి అంటే అమ్మాలనిపించదు, చిన్నవి పడినప్పుడే అమ్మాలనిపిస్తుంది. ఇలాంటి పెద్ద పెద్ద చేపలు పడ్డాయి అంటే అసలు ఆ ఆలోచనే ఉండదు. ఏ నేరుగా పులుసు దగ్గరికి వెళ్ళిపోద్ది మైండ్.
ఆ కెమెరాలు చూడు కొంచెం పడిపో. కిలో ఉంటుందా?
ఉంటుంది, కిలో ఉంటుంది.
ఈజీగా ఉంటుందా కిలో? కిలో కూడా చూడండి ఎక్కువ. అందులో కానీ పెట్టు, దాని దగ్గర బొట్టు కూడా ఉండదు.
ఏడ పెట్టున్నావు అన్నట్టు ఆ పక్క పెట్టున్నావు చూడు, అక్కడ పెట్టున్నావు.
ఎత్తుకెళ్ళిపోతే వాడు పెట్టినట్టు, ఇక్కడ పెట్టినట్టు ఎత్తుకెళ్ళాము మనం.
వలలేసుకుంటే వలలు కొనుక్కుంటున్నా తుఫాను 4 రోజులు వేసి రెండోసారి కంజులు కలవాటు తీస్తున్నాడు. రోజులు చెప్పాలని వెళ్ళిపోయింది మీది, నేను కాపాడినా. ఆడికి వచ్చేసింది,
పోయే చూడు, ఆ బాబాయ్ కాపాడాడంటే చెప్పను.
ఆడ తోసిన 4 రోజులు వలలో చేరుకోపోయినాయి. ఇప్పుడు వేసిన వాళ్ళకి పడుతున్నాయి. ఏం చేయమంటావా? గాలికి శాంతలేకపోతే తుఫానికి వలలు చూడట్టు అయిపోయినాయా. ఇప్పుడు వేసుకున్న బట్టి అసలు చేపని
అవును, ఇంటి బి కష్టపడేట్లే.
నేను చేనుకుంటున్నా.
ఇప్పుడు ఇంటి బి కష్టపడి చిక్కంతా తీసుకుంటేనే.
ఇక్కి తీసుకొని ఎప్పుడు చేయాలి అట్లా.
ఇంకో మా నీ వల్ల అంటున్నావు నువ్వు. చూడు అట్ట అయిపోయింది తుఫానుకా.
తుమ్ము పట్టిపోయింది.
తుప్పు తుప్పు పెట్టేస్తుంది. ఏమో చూడు మా కష్టాలు.
మా పిన్నమ్మ నిజంగా అసలు చూడలే నేను. నిజంగా నేను వలలనుకుంటా ఉన్నా నిన్ను చూసి.
వలమూట.
వాళ్ళ మూట నిజంగా పిన్నమ్మ. సరే పిన్నమ్మ, ఫోన్లో చూసారు మా పిన్నమ్మ ఉందే అనుకుంటున్నా.
ఉండేది వదిలేసినాడు.
మా నాన్న ఉదయం అనంగా 10 గంటలప్పుడు వచ్చాడు. ఇప్పుడు టైం అయితే 4 అవుతుంది. మేము తెచ్చిన నీళ్లు తాగి మధ్యాహ్నం వర్క్ చేస్తూనే ఉన్నాడండి. ఏం బాబా ఇంటికి పోయి అన్నం తిని సతాయించుకున్న మందలేలే. కొడాలు కొడాలు కొడాలే, వర్షాలకి కొడాలు వెళ్ళిపోతాయి అని వీటిని ఎల్లలకి జాగ్రత్త చేసుకుంటా ఉన్నాడు.
వెనక గొడవ పడిపోతుంది. లోతుందమ్మా ఎడుపు. కృపా, పడ మీద కూర్చొని వస్తావా?
పడమిందా వస్తానయ్యా, కానీ నెట్ట నేనైతే నెట్టను, నువ్వే నెట్టుకురావాలా.
దాన్ని నెట్టేది ఉండదు, తాడు కట్టేయటం,
వద్దులే,
దాంట్లో కూర్చొని నేను ఇది వేసుకొని పోతా అంట.
వద్దు, అది గబక్కన తేడా కొట్టిందనుకో కింద ఉంటే నీళ్ళల్లో అది మామూలుగానే రాని దాన్ని. అప్పుడు అది ఎట్లా వచ్చినా ఇబ్బంది ఉండదు, ఒక్కటే కాబట్టి.
అది అది గేడ మాది కాదు.
ఆఫరు ఫ్రీ, గడతో పాటు తెప్పతో పాటు గడ ఫ్రీ.
పులుసు పెక్కలు ఉన్నాయి వేసుకో. ఎవరు రాక తెలియదు నువ్వా? లాక్కొస్తా, కాలికి కట్టేసుకో. ఇగో వీళ్ళకి మళ్ళీ ఇచ్చేసిన దాన్ని. ఇగో
బండ్లు కూడా ఎలా బండ్లు కూడా వేసినవా?
ఓ దీంట్లో లెక్క మనకి ఎండ్లా
వస్తాయి.
అని చెప్పేస్తా.
మనం కష్టం.
కొద్ది రోజులు నీళ్ళు తగ్గిందాక తెప్పలన్నీ ఏడే ఉంటాయి. నీళ్ళు తగ్గితే మళ్ళీ లోపలికి వెళ్తూ ఉంటాయి. ఎవరిది ఏ తెప్ప? చిన్న ఎత్తులో లేదు.
మళ్ళీ గలీజ్ అందరూ గలీజ్ చేస్తారు.
ఫోర్స్ తగ్గింది ఇక్కడ.
వెయిట్ చేస్తుందో తెలియదు. వచ్చింది.
పరమ నడతాను కాపాడుతున్నారు కూడా.
అబ్బా, అగ్గు కావాలంటారా? నేనేం చెప్తానే ఉన్నా అమ్మేద్దామని. ఇది ఒకటి పడిందండి, మిగతా అన్ని పైలట్లే ఎప్పుడు పడేటే.
చూడు.
మీరు చేపట్రా.
పైలట్లు.